Welcome to Mana news. వార్తలు చదువుతుంది మాధురి. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండలం పరిధిలోని కోట్యా నాయక్ తాండా గ్రామ పంచాయతీలో సంక్రాంతి పండుగ సందర్భంగా కేఎన్టీ బంజారా రాయల్స్ ఆధ్వర్యంలో నిర్వహించిన తుంగతుర్తి నియోజకవర్గ స్థాయి కబడ్డీ క్రీడోత్సవాలను ముఖ్య అతిథిగా విచ్చేసి మొదటి బహుమతి 10,000 రూపాయలు షీల్డు మెడల్ అందజేశారు డాక్టర్ తాడోజు వాణి శ్రీకాంత్, తెలంగాణ ఉద్యమకారులు, ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్.
ఈ కార్యక్రమంలో ఆరాధ్య ఫౌండేషన్ తెలంగాణ రాష్ట్ర ఎస్టీ సెల్ అధ్యక్షులు జయపాల్ నాయక్, రాష్ట్ర కమిటీ సభ్యులు కల్వాల నరేష్, సూర్యాపేట జిల్లా నాయకులు మొగిలి ప్రసాద్, జాటోతు చిరంజీవి, తునికి బద్రి, దువ్వగిరి, సూర్యాపేట జిల్లా యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షులు కందుకూరి అంబేద్కర్, నియోజకవర్గ నాయకులు లావుడ్య వెంకన్న, కత్తి శ్రీనివాస్, ఆరాధ్య ఫౌండేషన్ ఎస్టీ సెల్ అధ్యక్షులు భూక్యా కిట్టు నాయక్, హరిదాస్ రమణ, దారావత్ జుమ్మిలాల్, మండల కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ హైమావతి రామోజీ, మాజీ సర్పంచ్ దారావత్ రంగమ్మ రవి, మాజీ ఎంపీటీసీ దాస్య కుర్రా శ్రీనివాస్, మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు దారావత్ భీముడు, మాజీ ఉప సర్పంచ్ దారావత్ చీనా, వివిధ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు. న్యూస్ కవరేజ్ మన న్యూస్, ఎండి కరుణకుమార్.
जब तक तोड़ेगा नहीं, तब तक छोड़ेगा।
SUYY.
మాజీ ఎంపీటీసీ ఎస్ఐ గారికి కోరుతున్నాం. కాకా మూడు రోజుల నుంచి కేఎన్టీ బంజారా రాయల్స్ ఆధ్వర్యంలో తుంగతుర్తి నియోజకవర్గ స్థాయి తృతీయ సంవత్సర కబడ్డీ క్రీడోత్సవాలకు వచ్చినటువంటి ముఖ్య అతిథులు ఆరాధ్య ఫౌండేషన్ చైర్మన్ తాడోజు వాణిప్రసాద్ గారికి వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. జెర్సీ దాత హరిదాస్ రమణ ఎస్ఐ గారికి వారికి కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మాజీ సర్పంచ్ కోటినాయక్ తండా ధరావత్ హైమావతి రామోజీ వారి గారికి కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మాజీ ఎంపీటీసీ రంగం రవి వారికి కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ప్రైవేట్ ల్యాండ్ సర్వేయర్ అన్న దాసన్న కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుమలగిరి మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు కుర్రా శ్రీనివాస గారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. తిరుమలగిరి మండల ఎస్టీసీఎల్ అధ్యక్షులు ఆరాధ్య ఫౌండేషన్ ముఖ్య కిట్నా కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.